డిప్రెషన్ అండి. మెయిన్ రీజన్ వచ్చి పవిత్ర జయరామ్.
Serial actor Chandrakanth మరణం ఇప్పుడు తెలుగు టూ స్టేట్స్ లో సంచలనంగా మారింది. అందులోనే తన భర్త చావుకు కారణం పవిత్రతో ఆయన పెట్టుకున్న సంబంధమే అంటూ చంద్రకాంత్ మొదటి భార్య చెప్పటం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది.
ఆవిడ ఎంతవరకు ఎమోషనల్లీ అటాచ్డ్ అయ్యిందో తెలియదు కానీ ఇతను చాలా బాగా ఎమోషనల్లీ అటాచ్డ్ అయ్యాడు అనుకుంటా.
తన భర్త చావుకి కారణం నటి పవిత్రతో సంబంధమే కారణమన్నారు చంద్రకాంత్ భార్య శిల్ప. త్రినయని సీరియల్ చేస్తున్న సమయంలోనే ఇద్దరికీ పరిచయం ఏర్పడిందని, ఆ తర్వాత నుంచి తనను పట్టించుకోవటం మానేశాడంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పవిత్ర చనిపోయిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో తాను వచ్చేస్తున్నానంటూ పోస్ట్ చేశాడని, ఇంతలోనే ఘోరం జరిగిపోయిందన్నారు శిల్ప.
డిప్రెషన్ అండి. మెయిన్ రీజన్ వచ్చి పవిత్ర జయరామే. తను అంటే తనతో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు తను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆవిడ ఎంతవరకు ఎమోషనల్లీ అటాచ్డ్ అయ్యిందో తెలియదు కానీ ఇతను చాలా బాగా ఎమోషనల్లీ అటాచ్డ్ అయ్యాడు అనుకుంటా. ఆ డిప్రెషన్లో ఒక ఇన్స్టాగ్రామ్లో టూ డేస్ అంటే తను చనిపోయినాక టూ డేస్కి ఒక పోస్ట్ పెట్టాడు. పవి టూ డేస్ వెయిట్ చెయ్యి, I'm coming అనేసి పెట్టాడు. నాకు అక్కడ డౌట్ వచ్చింది. డౌట్ వస్తే నిన్న కాక మొన్న అందరి మధ్యలో అంటే ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో కూర్చోబెట్టి మాట్లాడాను. ఆ నిమిషం మాత్రము నేను నా పిల్ల నేను ధైర్యంగా ఉన్నాను, నేను అట్లాంటి వాడిని కాదు, నేను పిరికి వాడిని కాదు, నా పిల్లల కోసం నేను ఉన్నాను అనేసి అని అన్నాడు.